ఒక భావన చెప్పడం. మీరు మనం టీవీలలో కూడా చూసినామంటే ఆంధ్రప్రదేశ్లో 9:30 10 కల్లా కూడా అసలు కౌంటింగ్లో అనేది ఒక రీజనబుల్ రానిదే 100, 150, 120 అని ప్రొజెక్ట్ చేసినారు. అసలు వైసీపీ సీట్లు 25 కంటే దాటి చూపిలా. అసలు మొదట అర్ధ గంటలోనే మొత్తం నియోజకవర్గం అంతా ఏ విధంగా చూపిస్తారు, మొత్తం రాష్ట్రం అంతా ఏ విధంగా రిప్రజెంట్ చేస్తారు? సో ఆ విధంగా రిప్రజెంట్ చేయడానికి ఏంటంటే బేసిక్గా అక్కడున్న ఏజెంట్లు కావచ్చు, అధికారులు కావచ్చు, వన్ సైడెడ్గా పోవడం కోసం ఆ విధంగా చేసినారు. ఆ విధంగానే ఉండడంతో ఆల్మోస్ట్ వాళ్ళందరూ కూడా 10:30 నుంచి బయటికి రావడం మొదలుపెట్టినారు. ఏం జరిగింది అనేది అసలు ఎవరికే కానీ అర్థం కాలేదు. టీవీలలో చూసినాము అంటే అసలు 8:30 అంటే 9:30 కల్లా 100, 150 సీట్ల లేక వచ్చేసిన ఎలివేషన్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. సో ఏ విధంగా మీడియా ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లలో పెట్టలేదు, అక్కడ ఆ విధంగా ప్రాజెక్టు కాలేదు. కానీ వీళ్ళంటూ వీళ్ళే మొదటే చేయడం వల్ల ఏంటంటే దానివల్ల ఏజెంట్లు అక్కడ నుంచి వెళ్ళిపోతారని చెప్పేసి, అదేవిధంగా ఉద్యోగస్తులందరూ కూడా వన్ సైడెడ్గా జరిగిపోతే ఏజెంట్లు అందరూ పోయినారంటే వీళ్ళు రాసుకునేదే రాత అయిపోతుంది కదా. సో ఆ విధంగా అబ్జల్యూట్ మెజారిటీస్ ఇదైతే అంటది. అదేవిధంగా సో ఇదంతా కూడా మనం నిజమైన ప్రజాస్వామ్యంలో దొంగ ఓట్ల మీద ఉన్నామా, లేకుంటే ఈవీఎంలో మిషనరీస్ మీద పనిచేస్తున్నామా? నాకు ఓడిపోయినానని నేను బాధతో కాదుగా చెప్తున్నానని కానీ అందుకే నేను ఆంధ్రప్రదేశ్ స్టేట్ గురించి ఎక్కడ చెప్పలే. దేశంలో జరిగినది వివిధ దీనిలో చెప్పినది. ప్రశాంత్ భూషణ్ కూడా ఆయన సీనియర్ లాయర్గా కూడా ఆయన కూడా పోరాడుతున్న సందర్భం చూసాం. సో ఇది మనం మాట్లాడకపోతే, ఎందుకంటే మేము ఎక్కడైనా ఊర్లలో పోయినా కానీ, ఊరు నుంచి వచ్చినా కానీ, టౌన్లో కానీ మిగతా వాళ్ళన్నా మేము వేసాము మేము వేసాము మేము వేసామని చెప్తున్నారు. మరి వేసింటే ఓట్లు ఎక్కడికి పోయినాయి, ఎవరికి పోయినాయి? ఎక్కడి నుంచో వచ్చి 3,000తో గెలుస్తామని చెప్పేసి ధర్మవరంలో 2 నెలల నుంచి చెప్తున్నారు. ఏ విధంగా ఆ ఫిగర్ అచీవ్ అయ్యి 3 నెలల నుంచి చెప్తుంటారు? So it's a big question mark. So there is completely ఏదో ఒక సెక్షన్లో అయితే మ్యానిపులేషన్ జరిగింది. ఇప్పుడు ఏం చేసేది ఎందుకు కాదు, కానీ జస్ట్ ప్రజలందరూ కూడా మనం అందరం వివేకంగా ఆలోచించుకొని డెమోక్రసీ ప్రజాస్వామ్యాన్ని ఇదే పెట్టుకుంటూ పోతా అంటే మోడీ 3 అవుతుంది, మోడీ 4 అవుతుంది, మోడీ 5 అవుతా ఉంటుంది. ఇంక జనాలకు, జనం యొక్క ఓటుకు దాని విలువకు ఏమి ఎటువంటి విలువ ఉండలేని పరిస్థితి మనం చూడగలుగుతాం. So these are all planned and స్క్రిప్టెడ్గా అంతా కూడా జరిగిందని పూర్తిగా నేను నమ్ముతున్నాను. పబ్లిక్ జనం కూడా అదే విధమైన ఆలోచనలతో ఉన్నాయని నమ్ముతున్నాను. What ever maybe, నాకు కూడా ఈ 5 ఏళ్ళు కూడా జనాలు మీరు ఇంకా తిరిగినే చాలు, చేసినే చాలు, ఇది చాలు అని చెప్పేసి ఒక బ్రేక్ ఇచ్చినట్టుగా ఉంది. కానీ బ్రేక్ ఇచ్చినంత తప్ప నాకు రాజకీయాలు తప్ప వేరేది ఏమీ తెలియదు కాబట్టి డెఫినెట్గా నా గొంతును వినిపిస్తూనే ఉంటాను.
అన్ని విధాలుగా కూడా ఎక్కడెక్కడ ఏ తప్పులు జరుగుతున్నా కానీ, అది నియోజకవర్గ వ్యాప్తంగా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, ఖచ్చితంగా ఇంకా ఇట్లా కాకుండా నేనేం వేరే వాళ్ళను బూతులు తిట్టేది ఇంకోటి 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 ఆ అవసరం లే. జనాలకు ఎంతమంది ఎంతో కొంతమంది కన్నా సరే నాకు తెలిసిన విషయాన్ని షేర్ చేసుకోవాలనేది ఒక ఆలోచన విధానంగా అనుకున్నాను. డెఫినెట్గా I will continue that. ఎందుకంటే చూస్తున్నాం అక్కడక్కడ జరిగినవి ఇవన్నీ కూడా. I want give ప్రతిభ ఎన్నుకున్న ప్రభుత్వానికి కూడా వాళ్ళకు కూడా మనం కూడా ఒక 6 months మనం కూడా టైం ఇవ్వాలి. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఇచ్చిన మాటను ఏం చేస్తారు, ఏ విధంగా కట్టుబడి ఉంటారు అనేది చూడాలి. ఎన్నెన్నో వాగ్దానాలు ఇచ్చినారు, ఎన్నెన్నో వాగ్దానాలు ధర్మవరానికి ఇచ్చినారు, రాష్ట్రానికి ఇచ్చినారు, చాలా వాగ్దానాలు ఇచ్చినారు. కాదు అవి ఎంత వరకు నెరవేరుస్తారు, లేదు కేవలం కక్ష సాధింపు చర్యలతోనే మిగిలిపోతారా, ఇవన్నిటినీ కూడా కాలమే సమాధానం చెప్తుంది. సో అప్పుడు end of the day who is the best అనే పద్ధతికి మనం అందరం కూడా మాట్లాడుకుంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ ఈవీఎంస్లో జరిగిన ప్రతి ఒక్కటి కూడా మీ దృష్టికి తీసుకొని రావాలనే ఒక ఆలోచన. నాకు తెలిసిన డిఫరెంట్ డిఫరెంట్ పేపర్లలో ఆర్టికల్స్, డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు ఇచ్చిన ఇన్పుట్స్ ప్రకారం నేను చెప్తున్నాను. సో ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పిస్తానన్న ఈసీ మరి ఇన్ని ఓట్లు టోటల్ ఓట్లు వేసిన దానిలో చూస్తే దేశవ్యాప్తంగా 362 నియోజకవర్గాల్లో 5,54,598 ఓట్లు మిస్ అయినాయి, కనపడటం లేదు. అది అంటే అది హెచ్చు తగ్గుల్లో కావచ్చు, దీనిలో కావచ్చు, కరెక్ట్గా రాకుండా అన్ని ఓట్లు మిస్ అయినాయి. మరి ఈ ఓట్లని ఎక్కడికి పోయినాయి? సో ఇదే పద్ధతిలోనే మొత్తం నడవాల్సిన పరిస్థితే అనేది కూడా మనమందరం కూడా ప్రజాస్వామ్యంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మనమందరం కూడా ఆలోచించుకొని భవిష్యత్తులో దీని మీద మాట్లాడకపోతే నిశ్శబ్దంగా ఉన్నాము, వచ్చింది మన గవర్నమెంట్ ఎగలాడదామని, ఇంకోటి వచ్చింది ఇది ఇది అని చెప్పేసి వాళ్ళు చేసినారు. సరే, సదరన్ పార్ట్ ఆఫ్ ఇండియాలో కొత్తగా తీసుకొని వచ్చినారు, కులం మతం అనే దాని మీద రాజకీయం తీసుకొని వచ్చినారు. కానీ ఇవన్నింటినీ కూడా ఆలోచించాలి. డెమోక్రసీని మళ్ళీ మనమందరం కూడా నిలబెట్టాలి అంటే కూడా ఇవన్నిటినీ కూడా ప్రజలు ఆలోచించుకొని వారి గలమిప్పి వారందరూ కూడా వీటి మీద మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఒకటి కేకే గారి సర్వే, రెండు వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్న evm tampering.
హ్మ్. హ్మ్.
అంటే అసలు నాకు ఒకటి అర్థం కాని విషయం ఏంటి అంటే, కేకే గారు అంటే సింగిల్ డిజిట్ చెప్పడం కావచ్చు, ఎందుకంటే 2019లో మీరు సింగిల్ డిజిట్ చెప్పారు.
<laughs> అదే. హ్మ్. అంటే ట్యాంపరింగ్ చేసి ప్లస్ ఆ నంబర్ నాకు ముందుగానే చెప్పేసారనా?
<laughs> వినండి, 2019లో మీరు సర్వే చేశారు.
అదేలెండి. హ్మ్.
సేమ్ లైక్ జగన్ గారికి కూడా మీరు చెప్పిన డిజిట్ వచ్చింది.
హ్మ్.
అప్పుడు కూడా టీడీపీ వాళ్ళు ఆరోపించింది evm tampering జరిగింది, అటువైపుకు వెళ్ళిపోయాయి ఓట్లు అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
2024లో కూడా అదే జరుగుతోంది.
హ్మ్.
కేకే గారి సర్వే సింగిల్ డిజిట్ వచ్చింది. At the same time YCP వాళ్ళు evm tampering జరిగింది, కూటమి కావాలని మోసం చేసి ఓట్లన్నీ మాకు రావాల్సిన ఓట్లన్నీ అటు వెళ్ళిపోయాయి అని. అసలు కేకే గారి సర్వేకి ఈ evm tampering కి సంబంధం ఏంటి?
అంటే రెండు లాజిక్లు. అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే ఆ మోడీ అమిత్ షాకి ఇద్దరు ముగ్గురు నలుగురు కలిపి మొత్తం ఈవీఎంలు అన్నీ మార్చేసుకొని నెంబర్స్ ఒకటి ఆల్రెడీ ఫిక్స్ చేసి అదే నెంబర్ మొత్తం మెజారిటీ మంచిగా వేసి ఆ నెంబర్ ఏదైతే ఫిక్స్గా ఉంటుందో మొత్తం బయటపడితే డౌట్ వస్తుందని ముందుగా ఒకసారి చెప్పించాలని. దీనికి ఎవడున్నాడు అంటే బెస్ట్గా 151 పోయినసారి వైఎస్ఆర్సీపీ చెప్పాడు, అతను చెప్తేనే కొంచెం బ్లస్ట్ అవుద్దని చెప్పి ఆ నెంబర్ నాకు సీక్రెట్గా కూర్చోబెట్టి హోటల్లో మీటింగ్ పెట్టి ఆ నెంబర్ చెప్పి ఆ నెంబర్ నా చేత చెప్పించి అది మామూలుగా చెప్పొద్దు గట్టిగా చెప్పండి అని చెప్పి ఆ నెంబర్ కొంచెం అటు మళ్ళీ యాజ్ టీజ్గా వస్తే మళ్ళీ డౌట్ వస్తుందని చెప్పి కొంచెం అటు ఇటుగా వేయండి అని చెప్పి వాళ్ళు ఫోన్లు మాట్లాడుకొని 161 అంటే 164 వేయండి అలా చెప్పుకొని చెప్పారనే కదా ఉద్దేశం, అంతేనా?
అంతే.
అలాగే వాళ్ళకి అవకాశం ఉన్నప్పుడు మన బీజేపీకి కొన్ని సీట్లు ఎక్కువ వేసుకుంటారు కదా వాళ్ళు. ఇప్పుడు బీజేపీకి కంపల్సరీ టీడీపీ అవసరం పడేంత పొజిషన్ తీసుకోరు కదా. ఒకటి నిజంగా మెజారిటీలు ఇవ్వాలంటే చంద్రబాబుకే మెజారిటీ పెంచుకుంటారు కదా, లీస్ట్ మెజారిటీ ఇవ్వరు కదా. కాంగ్రెస్కి ఇన్ని సీట్లు ఇవ్వరు కదా, కాంగ్రెస్ తగ్గించేస్తారు కదా ఫస్ట్. వైఎస్ఆర్సీపీకే తగ్గించినప్పుడు కాంగ్రెస్ కూడా తగ్గిస్తారు కదా. సరే ఎన్ని క్వశ్చన్లు అనవసరం మామూలుగా. ఇప్పుడు పోయినసారి కూడా అన్నారు టీడీపీ వాళ్ళు కూడా అన్నారు ట్యాంపరింగ్ జరిగిందని, ఏదో జరిగింది మమ్మల్ని అన్యాయం జరిగింది, లేకపోతే అన్ని సీట్లు వచ్చిన వాళ్ళు మేము 23 సీట్లు పోవడం ఏంది అని టీడీపీ కార్యకర్తలు కూడా అప్పుడు నమ్మారు.
ట్యాంపరింగ్ జరిగిందని. అవును.
ఇప్పుడు ఆబ్వియస్గా నాయకులు లేకపోతే ఏదో చెప్తా ఉంటారో కొంచెం నీకు లాజిక్లెస్గా ఉన్నావు అంటే అది నా కరెక్టే ఉంటుంది, లేకపోతే ఎంత అది చూడడం కూడా కరెక్ట్ అనిపిస్తుంది. 151 సీట్స్ ఏంటి, 11
ఎందుకంటే ప్రెస్ మీట్ లో జగన్ గారు కూడా చెప్పి చెప్పనట్టుగా ఏం జరిగిందో దేవుడికి తెలుసు, అటువైపు పెద్ద పెద్ద కూటమిలో చాలా పెద్ద పెద్ద మంది నేతలు ఉన్నారు, సో ఏం జరిగిందో దేవుడికి తెలుసు అంటే ఆయన కూడా ప్రజలకి ఇండైరెక్ట్ గా ఒక సూచన ఇస్తున్నారు, ట్యాంపరింగ్ ఏమైనా జరిగింది అన్నట్లు.
ఏం జరిగింది అనలేకపోయారు కదా, అంతే ఉన్నారు, అంతే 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 కరెక్ట్. 1,30,00,000 మంది మిమ్మల్ని నమ్మారండి. You have to believe the percentage of votes you got. 1,30,00,000 మంది మిమ్మల్ని నమ్మారు and you have to give a strength to those people. మీరు నన్ను నమ్మారు, ఇంతమంది నమ్మారు, నా వెనకాల ఉన్నారు. ఈ 11 మంది రేపు ఉండొచ్చు పోవచ్చు, అది మ్యాటర్ కాదు. ఇంతమంది నమ్మారు, మీకు రిప్రజెంటేషన్ చేసే విధంగా నేను ఉంటాను. రేపు పొద్దున ఇంకా ఎక్కువ పర్సంటేజ్ మన వైపు నడుపుకునే విధంగా మనం నడుచుకుంటాం, అంతేగాని ఈ అటు ఇటుగా మాట్లాడకూడదు.
అసలు మీ దృష్టిలో evm tampering అనేది జరుగుతుందంటారా? అసలు సాధ్యమయ్యే పనేనా అది?
ఇంపాసిబుల్ కేసు అండి అది.
ఇంపాసిబుల్.
ఇంత పెద్ద బూత్ లెవెల్ ఇంత పెద్ద నెట్వర్క్లో పెట్టుకుని చేశారంటే చిన్న ఒక మిస్టేక్ అయినా జుబ్ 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 అని మారిపోతాయి నెంబర్లు. ప్రతి ఒక్క నియోజకవర్గం ప్రతి ఒక్కటి క్రోడీకరించి చేసి అలా చేసుకున్నప్పుడు వాళ్ళకే ఫేవరెట్గా వేసుకునే ఆస్కారం ఉంటుంది. ఇంత రిస్క్ తీసుకోరు కదా. బీజేపీకి మంచి ఇప్పుడు 4 400 పార్ అన్నారు, నీట్గా అదే లెవెల్లో వేసుకునే వాళ్ళు ఇంత అవకాశం ఉండేది కదా. సరే 400 అంటే డౌట్ వచ్చినా 380 కన్నా ఉండేవాళ్ళు కదా, ఏ కేసు వేసుకున్నా కానీ.
బట్ కేఏ పాల్ గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మా ఇంట్లో నుంచే నాకే 22 ఓట్లు పడ్డాయి, తీరా చూసుకుంటే ఇప్పుడు నాకు 4 ఓట్లే ఉన్నాయి, మరి మిగతా అసలు 18 ఓట్లు ఎటు వెళ్ళిపోయినట్టు అని ఆయన కూడా హైకోర్టుని ఆశ్రయించారు.
అంటే వాళ్ళు కూడా నాకు ఓట్లు వేయలేదు
అసలు దీని వెనుక మర్మం ఏమై ఉంటుందని మీరు అనుకుంటున్నారు?
అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికి వేసారో మనకు తెలియదు కదా. మనం వాళ్ళని వ్యక్తిగతంగా అది వాళ్ళ ఇష్టం కదా. 22 మంది కుటుంబ సభ్యులు వెళ్ళారు, చాలా దగ్గర చూసారు ఎగ్జాంపుల్స్, వాళ్ళ ఓట్లే పడలేదు అది.
సో అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్.
ఓకే. సో ఆయన వాళ్ళు పైకి చెప్పింది వేరే అయ్యి ఉండొచ్చు, లోపల చేసింది వేరే అయ్యి ఉండొచ్చు.
అదే కదా, అంతే కదా, ఫ్యామిలీ మ్యాటరే కదా.
ఓకే. అండ్ కూటమి అని అంటున్నారు, కూటమి విజయం సాధిస్తుందని మీరు కూడా చెప్పేశారు. కానీ పవన్ కళ్యాణ్ గారి జనసేన విషయానికి వచ్చేసరికి 21 out of 21 అని మీరు చెప్పారు. కానీ నాకు ఇక్కడ రేజ్ అవుతున్న ఒక క్వశ్చన్ ఏంటి అంటే, అసలు టీడీపీ వల్ల జనసేనకి పవర్ పెరిగిందా, అసలు లేకపోతే జనసేన వల్ల టీడీపీకి పవర్ పెరిగిందా? ఏ పార్టీ వల్ల అసలు ఏ పార్టీకి లాభం చేకూరింది?
రెండు 1 + 1 + 1, భార్య వల్ల భర్తగా, భర్త వల్ల భార్యకి అంటాం కదా, రెండు అడ్వాంటేజ్ అనమాట. అంటే మేబీ రాంగ్ ఎగ్జాంపుల్ ఏమో భార్య భర్తలు అంటాం, బట్ ఒక కాంబినేషన్ వెళ్ళడం ఇద్దరికి ఒక సెక్షన్లో ఒక టీడీపీ చాలా బలంగా ఉంది, ఆర్గనైజేషన్ స్ట్రెంత్, మీడియా స్ట్రెంత్ చాలా బలంగా ఉంది, ఆల్రెడీ ప్లస్గా కనపడుతుంది కంపారిటివ్లీ వైఎస్ఆర్ జనసేనతో పోలిస్తే. సో ఈ రెండు స్ట్రెంత్, అలాగే ఎమోషనల్ స్ట్రెంత్ ఎక్కువ జనసేనకి. మనం ఎట్లాగైనా పవన్ కళ్యాణ్ గెలిపించాలి అన్న వేవ్, ఎలాగైనా చంద్రబాబు గెలిపించాలి దాంతో పోలిస్తే వీళ్ళకి ఉన్న అంటే ఫస్ట్ టైం గెలుచుకుంటున్నాం కాబట్టి ఎప్పుడు మనకు ఆ నెంబర్ ఆఫ్ సీట్స్ రాలేదు కాబట్టి ఈసారి గెలిపించాలి, ఈసారి సానుభూతి ఎప్పుడు రాలేదు, ఎప్పుడు రాలేదన్న సానుభూతి ఎక్కువ ఉంటుంది కంపారిటివ్ ఇంకోసారి గెలిపించాలన్న సానుభూతి, అవునా కదా, వెయిటేజ్ ఎక్కువ ఉంటుంది. సో ఆబ్వియస్గా దీని వెయిటేజ్ దీంతో ఎమోషనల్ ఎక్కువ కనెక్ట్, బట్ దానికి కావాల్సిన స్ట్రక్చర్ వీళ్ళ దగ్గర లేదు. ఆర్గనైజేషన్గా స్ట్రక్చరల్గా ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఎలా ఎలక్షన్ ఇంజనీరింగ్ చేసుకోవాలి, బూత్ లెవెల్ మేనేజ్మెంట్ చేసుకోవాలి, ప్లానింగ్ ఏంటి, ఈ లెవెల్లో వీళ్ళు స్ట్రాంగ్గా ఉన్నారు. వీళ్ళు దాంట్లో వీక్గా ఉన్నారు ఆబ్వియస్గా. కంపారిటివ్లీ ఈ రెండు కాంబినేషన్లో చూసుకుంటే అప్పుడు ఇద్దరికి 1 1 + 1 అనమాట ఆఫర్స్ లాగా.
అంటే టీడీపీ లేకపోతే జనసేన గెలిచుండేది కాదు అనేది కొందరి వాదన. జనసేనలో పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి టీడీపీకి ఇంత ఫామ్ లోకి వచ్చింది అని ఇంకొకరి వాదన.
కూటమి ఇన్ని సీట్లు గెలిచిందంటే ఖచ్చితంగా టీడీపీ వల్లే, ఖచ్చితంగా జనసేన వల్లే కూటమి గెలిచిందంటే. ఇండివిజువల్గా ఎన్ని గెలుస్తారు అనేది వేరే అంశం, అది ఎప్పుడు పోటీ చేస్తుంటే వాళ్ళ నాయకులు ఎలా నుంచుంటే. కానీ ఇండివిజువల్గా పోతుంటే ఈసారి మాట అంటే కూటమి దాకా వచ్చి కూటమి లేకుండా పోటీ చేస్తుంటే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ చాలా సీట్లలో చాలా మంచి పోటీ ఇచ్చింది, గెలిచుండేది లేదని చాలా ఫ్యాక్టర్స్ మీద ఆధారపడి ఉంటుంది. కూటమి వల్లే అని ఎందుకు చెప్తాను, కూటమికి అడ్వాంటేజ్ ఏంటంటే 50% ఫస్ట్ కూటమి, తర్వాత వైఎస్ఆర్సీపీ ఇచ్చిన ఓట్ బ్యాంకింగ్.
ఓకే.